నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఇప్పుడు కాంగ్రెస్ పోవాలని అడుగుతున్నాం, పోతుంది, ఖచ్చితంగా పోతుంది. నిరుద్యోగాలతో పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు నిలవలేదు, ఏ దేశం నిలవలేదు, ఏ రాష్ట్రాలు నిలవలేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఈ రోజు గ్రూప్ వన్ విషయంలో కవిత కోసం అభినందిస్తున్నాం. బట్ కాకపోతే గ్రూప్ వన్ విషయం ఒకటే కాదాక మీకు మేము ఒకటే అడుగుతున్నాము, ఖచ్చితంగా మీరు అన్ని డిపార్ట్మెంట్ విషయంలో, అన్ని నోటిఫికేషన్ విషయంలో కొట్లాడండి, మీకు మేము ఉంటాం ఖచ్చితంగా. నువ్వే కాదు, నీతో పాటు ఏ వ్యక్తి వచ్చినా మా కోసం కొట్లాడడానికి ఇప్పుడు కాంగ్రెస్ పోవాలని అడుగుతున్నాం, పోతుంది, ఖచ్చితంగా పోతుంది. నిరుద్యోగాలతో పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు నిలవలేదు, ఏ దేశం నిలవలేదు, ఏ రాష్ట్రాలు నిలవలేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఈ రోజు గ్రూప్ వన్ విషయంలో కవిత కోసం అభినందిస్తున్నాం. బట్ కాకపోతే గ్రూప్ వన్ విషయం ఒకటే కాదాక మీకు మేము ఒకటే అడుగుతున్నాము, ఖచ్చితంగా మీరు అన్ని డిపార్ట్మెంట్ విషయంలో, అన్ని నోటిఫికేషన్ విషయంలో కొట్లాడండి, మీకు మేము ఉంటాం ఖచ్చితంగా. నువ్వే కాదు, నీతో పాటు ఏ వ్యక్తి వచ్చినా మా కోసం కొట్లాడడానికి అన్న ఏమన్నాడు? అసలు ఇక.